అనిత పాతియే అనిత పాతియే బాదు బాటిల్తో కొట్టు, బాటిల్తో కొట్టు.
Hi guys, welcome to our channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఒక్కసారి చుట్టూ లుక్ వేసండి, మీకు అర్థమవుద్ది. చాలా బాగుంది కదా ప్లేస్. ఇది గుంటపల్లి అనే విలేజ్ భయ్య. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మన Krishnam Raju web series ప్రమోషన్స్ కోసం వచ్చాం. పర్టికులర్గా ఈ విలేజ్ ఎందుకన్నా మీకు కనిపించవచ్చు, అంటే వెబ్ సిరీస్లో చాలా వరకు ఒక 10 to 15% ఈ ఊరు అండ్ ఈ సరౌండింగ్స్లోనే షూట్ చేసాం. సో ర్యాపప్ అయ్యింది, కానీ పార్టీ లేదంటే టీం మెంబర్స్ ఈ విలేజ్కి వచ్చేసాం. అంటే విలేజ్ అంటే ఆ వైబ్స్, పాజిటివిటీ తెలిసిందేగా, అందుకే అందరం కలిసి ఇక్కడ తోటలో వండుకొని తిందామని వచ్చేసాం. గ్లిట్టర్ స్టార్ గ్యాంబో కూడా వచ్చేసాడు. మన సీను బాబు, బంకు సీను బాబు కూడా ఇక్కడే ఉన్నారు.
హాయ్.
అండ్ మన డిఓపి సాయి, శశి. చెప్పడం మరిచాం, మన ఛానల్లో బెస్ట్ సబ్స్క్రైబర్ని పిక్ చేసి వాళ్ళకి ట్రీట్ ఇస్తూ ఉన్నాం కదా, సో వాళ్ళని కూడా ఇక్కడికి రప్పించేసాం. మన టీంతో పాటు వాళ్ళు లంచ్ అయిపోతున్నారు. ఈవిడే ఆమె. Hi,
hi.
she our best subscriber of our channel.
నన్ను బెదిరించని భయపెట్టాను, అయినా సరే నన్ను బెస్ట్ సబ్స్క్రైబర్ కింద అనౌన్స్ చేస్తాను, ఒప్పుకోలేదు ఫైనల్లీ.
ఇంకా చూసుకుంటే మన నాగమాయ విఎన్ లాగ్స్ వంట కూడా రెడీ చేసాడు. చూడండి, ఒక పక్క కుకింగ్ చేస్తున్నాడు, ఇంకో పక్క ఏమో ఛానల్ ప్రమోషన్స్ కూడా వీడియో కూడా తీసుకుంటున్నాడు.
చికెన్ గుమ్మ గుమ్మలాడిపోతుంది చికెన్.
ఇది చికెన్
అలాగే మన Krishnam Raju కూడా జూన్ 6 వస్తుంది. మీరు తప్పకుండా చూసి మన VL village arts channel subscribe చేసుకోవాల్సి కోరుచాను. చికెన్ చూసారా, గుమ్మ గుమ్మగా. మా హీరోయిన్ గారు వండారండి, సూపర్ వండారు.
సేఫ్గా ట్యాబ్లెట్స్, మెడిసిన్స్, అంబులెన్స్ కూడా ఫోన్ చేసి పెట్టుకున్నాం, ఏం కాకుండా, అంటే అమ్మాయి కదా ఉంటుంది. సో ఇంకా శ్రావణ్ వచ్చాడు, శ్రావణ్ వస్తూ వెళ్తూ వస్తూ వెళ్తూ ఉన్నాడు, ఎస్కేప్ ఆర్టిస్ట్ కాబట్టి. మొత్తం బ్యాచ్ అందరు ఇక్కడ ప్రమోషనల్ వీడియోకి కంటెంట్ కోసం డిస్కస్ చేస్తున్నారు. మరి ఏం చేస్తారో చూద్దాం. సో ప్రమోషనల్ వీడియో చేద్దామని ఒక గేమ్ ఆడదాం అన్నారు. ఆ గేమ్ ఏంటో నేను చెప్పే కన్నా మీరు చూస్తేనే బెటర్.
గో. ఇది
<laughs>
yes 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 yes. Okay, ఏదో తిరిగిపోయి అయిపోయా లేదు, కొంచెం కూర్చో.
ట్రైన్ అంటే అంతేదా?
చూడు.
లాస్ట్ కొట్టింది కౌంట్. లాస్ట్ ఎవరు కొట్టారు? బాగా చెప్తాడు.
నాగబాబు.
కాదు, కొట్టండి కొట్టండి.
అది కమాన్.
Ready, 3 2 1 go.
Head ఇంకా కిందకి పెట్టు.
నాగబాబు
కాదు,
నో.
కాదా?
అంత లేక ఉండకూడదు, అంత మరీ అంత లేక చేయకండి. గో.
రేష్మ.
నేను లాస్ట్ కొట్టలేదు.
కాదు.
చెప్పు నెక్స్ట్.
చెప్పొద్దు, లాస్ట్ కరెక్ట్ కదా.
ఆ స్లోప్ కొడితే తెలిసిపోద్ది.
కొట్టండి కొట్టండి.
గో.
రేష్మ.
కాదు, నెక్స్ట్.
కాదు.
రెడీ
కాదు.
లోహిత్.
కాదు.
Sravan.
కూర్చో.
అరే నేను కొట్టలేదురా. అరే నేను కొట్టలేదురా. అరే నేను కొట్టలేదు.
మూమెంట్ వచ్చింది.
అరే నేను ఇలా పెడితే ఆయన నా చేతిలో కొట్టేశాడు.
ఇది ఎక్కడ అన్యాయం సార్?
ఒకే లెవెల్లో కొడదాం, స్లోగా కొడితే తెలిసిపోద్ది.
ఏ తగులుతుందిరా
రెడీ, 3 2 1 అన్నప్పుడే కొట్టండి, 1 అన్నప్పుడే కొట్టండి, ప్రతిసారి చెప్పు.
ఎందుకు? రే ఒకసారి కొట్టండి, 2-3 సార్లు కొట్టండి.
రెడీ,
అందరు రివెంజ్ ప్లాన్ చేసినట్టున్నారు నాకు మీద గట్టిగా.
3 2 1.
ఆగాలి ఆగాలి.
రే అందరూ కొట్టున్నారేంట్రా?
కిందకి కిందకి కిందకి. చేతులు ఇలా అడ్డు పెట్టుకో, అటు ఇటు పైకి పెట్టుకో.
ఎస్ ఎస్.
3 2 1.
నామే.
కాదు. రెడీ, 3 2 1.
నామే.
కరెక్ట్. కూర్చో కూర్చో కూర్చో, అంత లేట్ ఉండకూడదు.
ఏ
నెంబర్ దాకా వచ్చాను,
అంతే లాస్ట్ వరకు ఇచ్చా. కూర్చో.
ఏ ఎత్తు వచ్చా, నేను ఒప్పుకోను. నువ్వేం సార్ అలా కూడా
అందుకే నెంబరింగ్ ఎందుకు ఇచ్చామని చెప్పడానికి. రెడీ, 3 3 2 1.
ఆగా, చేతులు పెట్టుకు ముందుకి.
ఈడే.
లేదు లేదు లేదు, కాదు కాదు.
ఎంత కాదు కాదు కాదు, ఎంత తెలివైనడు అంటే అమ్మాయి కొట్టి అని అరిచింది, అయినా కానీ గుర్తుపట్టలేదు చూసావా? గొప్పడు
1 అన్న తర్వాత కొడతారా?
అది.
2 సెకండ్స్ చెప్పాలి, అంత
ఓకే.
1 2 లెక్క పెట్టుకొని చెప్పు.
లాగుంటే ఉండదు. రెడీ, 3 2 1. రెడీ.
లోతు భయ్య.
స్ట్రెంత్ తెలిసిపోతుందా?
రెడీ. రే ఆగండి.
ఓకే.
లేదంటే మీరే కూర్చుందరు. 3 2 1. చెప్పను, ఆగండి, కొట్టారు కదా.
మళ్ళీ గ్యాప్ ఎక్కువ తీసుకున్నాక మళ్ళీ కంటిన్యూ చేయను.
3 2 1.
నాగమయ్య.
3 2 1.
నాగమయ్య.
3 2 1.
Sravan.
మీరు కావాలని నన్ను ఇరికించారు భయ్యా, ఇది అన్యాయం.
అది కొంచెం గట్టి తగిలేస్తుంది,
ఆ?
దానివల్ల తెలిసిపోతుంది.
Ready.
నెమ్మదిగా కొట్టండి, సున్నితంగా.
3 2 1. ఆగండి, వచ్చి కూర్చోండి.
వన్ కొట్టుకురా.
నేను చెప్పా, నువ్వు వెళ్ళరా.
నువ్వు చెప్పలేదు.
లక్కీ బాయ్ అది. చెప్తే సౌండ్ రాదు.
3 2 1.
ఇలా అంటే ఏంటి?
ఎవరు ఎవరు కాదు.
శ్రావణ్.
మీరు వెనక తిరిగిన ఒకటే.
Okay okay.
3 2 1.
Heroine గారు.
3 2 1. పేరు.
లోహిత్.
ఇలా గట్టి కొడతలు గట్టి కొడతలే.
Ready. 3 2 1. Ready. 3 2 1.
Sravan.
చాలా దృఢ సంకల్పంతో ఆడుతున్నారు ఈయన. Okay guys, let's start.
3 2 1.
సాయిగా
లేటు.
రే చెప్పాను కదరా,
ఎలా చూసాడు?
నేను చూడలేదు భయ్యా. రే నా అత్తవాడి మేము చూసావా? ఏడు భయ్య ఇది?
కాదు, ప్రెస్టేజ్ అంతా తీసేసుకున్నాడు. అమ్మో అమ్మో అమ్మో, మేము ఎలా కొడుతుంటే ఏంటి నొత్త అయిపోయింది. వా my God, నొత్త చూడండి ఎంత బాగుందో.
ఏంట్రా కొడ్డ ఏంట్రా? ఏం అన్యాయం చేశాను రా నీకు? కావాలా కొట్టలేదు, కావాలా కొట్టలేదు.
లెవెల్ కొట్టలేదు కదరా దొరికి.
Ready. 3 2
చేతులు అడ్డు పెట్టుకోవట్లేదు వీడు.
కొంచెం ముందుకు దిగు.
ముందుకు బెండ్ అవ్వాలి ఇంకా
వంగు
ఇంకా.
3 2 1. 3 2 1.
కాదు.
3 2 1.
రోహిత్ బ్రో.
3 2 1.
నాగమయ్య.
రా.
How is that possible? ఎలా తెలుసు?
ఓహో, ఎక్కడ కొడితే చెప్పేస్తారు వీళ్ళు కూర్చోాలి.
అమ్మ మిమ్మల్ని కొడుతున్నా.
ఫస్ట్ కొట్టారు, అది గీమంద దాని నుంచి రియలైజ్ అయ్యే లోపల దొరికిపోయాం.
ఏమన్నదా?
Ready, 3 2 1 3 2 1
Sravan.
3 2 1
Sravan.
ఇంకా బెండవండి.
3 2 1.
ఇది మాత్రం మన ఫోటోగ్రాఫరే.
ఆడికి ఆగట్లేదు, ఆడికి కొడేస్తాడు.
ఇక్కడ ఏమైందంటే అందరూ వస్తున్నారు, కూర్చుంటున్నారు, తన్నులు తింటున్నారు కదా, సో మన హీరోయిన్ కూడా మిస్ అవుతుంది కదా అని చెప్పి ఈసారి ఛాన్స్ ఆ అమ్మాయికి ఇచ్చేసాం అనమాట.
మిమ్మల్ని అయితే కొట్టనీయలేదు నేను.
అబ్బా, ఈయన కొడేస్తాడు.
ఒకసారి నొప్పి వస్తుంది చెప్పా.
ఆ క్లిప్స్ ఉన్నాయి కదా, నొప్పి
వస్తుందా? ఓకే, అంటే ఎక్కడ నొప్పి వస్తుందో తెలిస్తే అక్కడ నొప్పి.
Ready ready ready, 3 2 1.
చితిను.
చేతులు అడ్డు పెట్టుకో.
రోహిత్ బ్రో.
3 2 1.
ఈయన.
3 2 1.
ఏ సాయి.
3 2 1.
తిను.
కంక్లూడ్ చేసేయండి. సో అలా గేమ్లు ఆడేసి బోన్ చేసేసి ఇంకా వ్లాగ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం, తినేసాం ఫుల్గా, ప్రమోషన్స్ కూడా చేసాం. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్.
దాన్ని పెట్టే. ఏం చెప్పాలి? జూన్ 6న Krishnam Raju
ఎప్పుడని అడుగుతున్నారు కదా, వచ్చేసింది అయ్యా చివరికి.
సో గాయస్, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మా Krishnam Raju web series June 6న release అవబోతుంది. Village Arts YouTube channel miss చేయకుండా చూసేయండి.
Like, subscribe,
Share, Comment
చేయడం మాత్రం మర్చిపోకండి. Bye. Say bye.
Bye See you soon.
bye.